హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్తో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వెరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా నిల్వ పచ్చడి పెట్టుకొని టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి అన్నంలో తిన్నారంటే ఇంట్లో ఏ కర్రీస్ ఉన్నా సరే ఈ పచ్చడితో అన్నం మొత్తం తినేస్తారు, అంతలా టేస్ట్ బాగుంటుందండి. ముందుగా మిక్సీ జార్లో వన్ బై థర్డ్ కప్పు కారంని తీసుకోండి. అందులోనే పొట్టు తీసిన ఇరవై వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారంని పక్కనుంచండి. స్టవ్ పైన వన్ బౌల్ వాటర్ని తీసుకొని వేడి చేసుకోండి. వన్ కప్ మీల్ మేకర్స్ని మనం వేడి చేసుకుంటున్న వాటర్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ మీల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వన్ మినిట్ నాననివ్వండి. మీల్ మేకర్స్ని జల్లెల్లో వాటర్ని పోయేలాగా తీసుకొని మీల్ మేకర్స్ పైన ఒక గ్లాస్ చల్లటి వాటర్ని పోసి అవి పీల్చుకున్న వాటర్ పోయేలాగా అన్నిటినీ స్క్వీజ్ చేసుకొని కాటన్ క్లాత్ మీద తడిపోయేంత వరకు ఆరనివ్వండి. ఇలా డ్రై అయిన మీల్ మేకర్స్ని స్టవ్ పై ప్యాన్లో హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ని తీసుకొని మీల్ మేకర్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా తడి ఉన్నా ఏం కాదండి, మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి. క్రిస్పీగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పొట్టు తీసిన ఇరవై వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకుంటూ ఎండుమిర్చి వెల్లుల్లి ఫ్రై అయ్యాక ఈ పోపుని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తాలింపులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం, మెంతిపిండి వన్ టీ స్పూన్, ఆవపిండి వన్ టీ స్పూన్, ఉప్పు వన్ బై థర్డ్ కప్పు. ఇక్కడ నేను తీసుకున్నది పచ్చళ్ళ కారం అండి, అందులో సాల్ట్ ఉండదు. మీరు తీసుకునే కారంని బట్టి సాల్ట్ తీసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసి మీల్ మేకర్స్ కూడా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం రెండు టీ స్పూన్ల నిమ్మరసం వేసి కలుపుకోండి. నిమ్మరసం వేసుకునేటప్పుడు కొంచెం కూడా హీట్ లేకుండా చూసుకోవాలండి, లేకపోతే పచ్చడి అనేది చేదొస్తుంది. నిమ్మరసం అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. రొటీన్గా మీల్ మేకర్స్తో కర్రీసే కాకుండా ఒకసారి ఇలా పచ్చడి కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. Thanks for watching.